కుప్పం మున్సిపాలిటీని గ్రీన్ మున్సిపాలిటీగా మార్చడమే నా లక్ష్యమన్న కమిషనర్ శ్రీనివాస్. కుప్పం మున్సిపాలిటీలోని అన్ని ప్రాంతాల్లో మొక్కలు నాటడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రీన్ కుప్పంగా మార్చడమే లక్ష్యమని తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలన్నారు. మంచి జాతి మొక్కలను తీసుకువచ్చి కుప్పం మున్సిపాలిటీలో నాటడం జరుగుతుందని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. కుప్పం పురపాలక సంఘ పరిధిలో అన్ని డివైడర్లు మరియు 3 చోట్ల జంక్షన్స్, ఆ జంక్షన్స్లో మొక్కలు నాటడం జరిగింది. మొత్తం కూడా కడియం నుంచి మంచి జాతి మొక్కలు తీసుకొచ్చి ప్రజలకి కంటింపుగా ఉండేటట్టుగా కుప్పం పురపాలక సంఘ పరిధిలో ఫాక్స్టైల్ పాము, పాంటాసు, పొగడ, పెనానస్సు ఇలా రకరకాల మొక్కలు, అకాలఫే, ఇవన్నీ కూడా లైఫ్ టర్మ్ ఉండే మొక్కలు. ఎక్కువ కాలం అంటే ఒక 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు మినిమం బ్రతికే మొక్క. అది కూడా ఒకవేళ పురపాలక సంఘంలో ఒక 10 రోజులు నీళ్లు లేకపోయినా కూడా బతికే మొండి జాతి మొక్కలన్నీ తీసుకొచ్చి మెయింటైన్ చేసేదానికి విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటి వరకు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని డివైడర్లు పూర్తి చేశాము. ఇంకా కూడా డివైడర్లు మిగిలిపోయినాయి. ఇంకొక వారం రోజుల్లో మిగతా వాటికి కూడా ఇంకొక 4 లక్షల రూపాయలు అవుతాయి. మొత్తం కలిపి 7-8 లక్షల రూపాయలతో పురపాలక సంఘ పరిధిలోని డివైడర్లు, జంక్షన్స్ అన్నీ కూడా బ్యూటిఫికేషన్ పూర్తి చేయడం జరుగుతుంది. దీని తర్వాత రోడ్ల వెంబడి కూడా చెట్లు ఫారెస్ట్ వాళ్ళ సహకారంతో కడియం నుంచి తెప్పించి ఈ నీడనిచ్చే చెట్లు కూడా పురపాలక సంఘ పరిధిలో వేలాది మొక్కలు నాటాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఒక ఉద్దేశం ఏదైతే ఉన్నదో అది గౌరవ ఎమ్మెల్సీ గారు మేడం భువనేశ్వరి గారు వారి యొక్క సూచనలు సలహాలు తీసుకొని పురపాలక సంఘ పరిధిలో గ్రీనరీని, శానిటేషన్ని, lighting, water facility, drinking water facility ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇంప్రూవ్ చేయడానికి 100 రోజుల యొక్క టైము నిర్ణయించడం జరిగింది. ఈ 100 రోజుల్లోపు నేను చెప్పిన నీటి సదుపాయం ప్రజలకు ఇంప్రూవ్ చేయటం, లైటింగు, బ్యూటిఫికేషను, చెట్లు నాటడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా 100 రోజుల్లోపు అతి తక్కువ ఖర్చుతో, ఎక్కువ ఖర్చు పెట్టకుండా జాగ్రత్తతో పొదుపుతో ఖర్చు పెట్టి పురపాలక సంఘం యొక్క అభివృద్ధి కోసం ప్రణాళిక రచించడం జరిగింది. ఇది 100 రోజుల కార్యక్రమం.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.